అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకర్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జొన్నలతోటి స్వీట్ పొంగల్ అయితే ప్రిపేర్ చేశానండి. ఈ స్వీట్ పొంగల్ హెల్త్కి చాలా మంచిదండి. ఈ జొన్నలు వాడటం వల్ల మన హెల్త్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటుందంటండి. ఈ జొన్నల్లో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల మనకి జీర్ణశక్తి బాగా పనిచేసి ఎటువంటి రోగాలు అన్నాయి రాకుండా ఉంటాయి అన్నమాట. మరి ఈ జొన్నలతో ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. నేను ఈ జొన్నలను అయితేనండి శుభ్రంగా రాళ్ళు లేకుండా క్లీన్ చేసుకొని నానబెట్టుకున్నానండి. ఒకరోజు ముందుగానే నానబెట్టానండి. ఇవి లేటుగా ఉడుకుతాయి కదా, అందుకని ఇవి ఎంత బాగా నానితే అంత తొందరగా ఉడుకుతాయి అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టి ఎసరైతే మరిగించానండి. ఎసరు మరిగిన తర్వాత ఈ జొన్నలను అయితే అందులో వేసుకొని ఉడికించాలన్నమాట. ఎసరు బాగా మరగాలండి, అప్పుడే తొందరగా ఉడికిపోతాయి అనమాట ఈ జొన్నలు అన్నాయి. ఈ జొన్నలు అంటే ఈ జొన్నల్ని మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే జొన్నలకి బంక ఎక్కువగా వస్తుంది కదా గంజి, అందుకని మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటేనండి అవి అడుగంటకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ జొన్నలు ఉడికిపోయినాయండి. ఉడకక ముందు అయితే బెల్లం అయితే వేయకూడదండి, మళ్ళీ బెల్లం వేస్తే ఉడకదనమాట. అవి బాగా ఉడికిన తర్వాతే బెల్లం అయితే వేయాలన్నమాట. చూసారు కదా, చక్కగా ఉడికిపోయినాయి ఈ జొన్నలు. మళ్ళీ ఒకసారి అయితే తిప్పుకుందామండి. తిప్పేసి ఇవి బాగా ఉడికిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో పాలు అయితే పోసేద్దాము. నేనైతే పచ్చిపాలు పోసానండి దీనిలో. కాచిన పాలైనా పోయొచ్చు, కాకపోతే ఈ రెండిటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి మన టేస్ట్లో. పచ్చిపాలతో చేస్తే చాలా బాగుంటుంది అనమాట ఈ సేమియా కానీ ఏదైనా కానీ. నేనైతే పచ్చిపాలే ప్రిఫర్ చేస్తానండి. ఇప్పుడు ఇదంతా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు నేనైతేను వేరే గిన్నెలో కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు ఇవైతే వేయించేసుకున్నాను. ఈ జీడిపప్పు ఇవన్నీ కొద్దిగా వేయించి వేయటం వల్ల ఇంకొంచెం ఫ్లేవరు టేస్ట్ కూడా బాగుంటుంది కదా. ఇవన్నీ వేయటం వల్ల హెల్త్కి మంచి బలం కదా. పిల్లలకి ఇస్తేనండి, ఇది పిల్లలకనే కాదండి పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్త్కి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళే కానీ షుగర్ బీపీ పేషెంట్స్కి కానీ చాలా మంచిదంటండి ఇది. ఇది ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల అండి జీర్ణశక్తి బాగా జరిగి అరుగుదల అన్నది బాగుంటుంది కదా. అరుగుదల అన్నది బాగుంటే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అన్నవి రావు కదండి. అందుకని నేనైతే జొన్నల్ని వాడానండి. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలను యాలకుల పొడి అయితే వేసానండి. ఇప్పుడు మనం వేయించుకొని పెట్టాం కదా జీడిపప్పు కిస్మిస్ ఇవన్నీ వేసేసి ఒకసారి కలయి పెట్టేసేటివేనండి. అంతేనండి, చాలా సింపుల్ అనమాట. ఈ జొన్నలు ముందుగా నానబెట్టేసుకుంటేనండి తొందరగా ఉడికిపోతాయి అనమాట. ఇవి ఒకరోజు ముందుగానే నానబెట్టుకోవాలన్నమాట. నచ్చిందా అండి? నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.